Hello friends, welcome to CookCrazeCorner channel. ఈరోజు వీడియోలో బీరకాయ తొక్కులు ఉంటాయి కదా, ఆ బీరకాయ తొక్కుతో soup ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. బీరకాయల తొక్కు ఇక్కడ చాలా ఫ్రెష్గా ఉంది. సో నేను మా చిన్నోడి కోసం ఈ విధంగా soup చేద్దామని ప్రిపేర్ అయ్యాను. ఇప్పుడు ఒక కడాయి తీసుకుని ఇందులో ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడెక్కిన తర్వాత అందులో ఒక ఎండుమిరపకాయ, కొన్ని ఆవాలు, 2 కరివేపాకు రబ్బలు వేసుకుని ఒకసారి చిటపట్లాడించే వరకు ఫ్రై చేయండి. యాక్చువల్గా చట్నీ చేద్దాం అనుకున్నాను, తను ఏమవుతుందంటే చట్నీ తినడానికి ఇష్టపడట్లేదు. సో ఈ విధంగా soup చేసిస్తే తాగుతాడని ఈ విధంగా ప్లాన్ చేశాను. ఇప్పుడు కొన్ని మునక్కాయ ఆకులు ఉంటాయి కదా, అవి కూడా ఒకసారి వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఫ్రెష్గా ఉన్న బీరకాయ తొక్కు కూడా ఇందులో వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా ఉప్పు కూడా వేసి ఇంకొకసారి బాగా కలపండి. దీని మీద మూత పెట్టుకుని కుక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇవి మగ్గిపోయిన తర్వాత ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసేసి ఈ విధంగా పొంగొచ్చిన తర్వాత ఇందులో మనం నల్ల మిరియాల పౌడర్, జీలకర్ర పౌడర్, కొద్దిగా కొత్తిమీర, ఇంకా కొన్ని పుదీనా ఆకులు కూడా వేసుకుని బాగా మరగనివ్వండి. ఇది మనం చిన్నపిల్లలు అన్నం తింటారు కదా, అందులో కూడా కలిపి వాళ్ళకి తినిపిస్తే కూడా వాళ్ళు చాలా మంచిగా తినేస్తారు. అంత టేస్ట్గా కూడా ఉంది.
బీరకాయ తొక్కు చాలా ఫ్రెష్గా ఉంటే పడేయకుండా ఈ విధంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా చేసుకున్న దాన్ని ఈ విధంగా జల్లెడ పట్టుకుని ఈ సూప్ని పిల్లలకి తాగిచ్చారంటే వాళ్ళకి ఎంతో బలంగా కూడా ఉంటారు, ఇంకా ఆరోగ్యం కూడాను. వాళ్ళు తప్పకుండా తాగడానికి ఇష్టపడతారు, ఎందుకంటే ఇది స్పైసీ అనేది ఎక్కువగా లేదు. ఇక్కడ నేను ఓన్లీ నల్ల మిరియాల పౌడరును ఎండుమిరపకాయ వేశాను కాబట్టి ఇందులో స్పైసీ అనేది లేదు. నా వీడియో రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి soup తాగడం వలన డైజెస్టివ్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది. soup నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా కామెంట్ కూడా రాయండి. వీడియోని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.